నేటి సువిశేష పట్టణంలో ప్రేమైన రేడియో వెరిటాస్ శ్రోతలారా, వీక్షకులారా, రెండు అంశాలను మనం గమనిద్దాం. ఒకటి, ఆ చిన్నారి బాలయేసు క్రీస్తు ప్రభువుని, ఆ మెస్సయ్యను, ఆ యేసును తల్లిదండ్రులు మరియమ్మ యోసేపు దేవాలయంలో అర్పించటం అనేది ఒకటి. ఇక రెండో విషయం దగ్గరకు వస్తే మనం ఇంకొక మంచి అంశాన్ని కూడా గమనిస్తాం. ఏమిటి అది అంటే, యేసు ప్రభువు గురించి సిమియోను ప్రవక్త యొక్క ప్రవచనాన్ని తెలుసుకుంటాం. ముందుగా ఆ సమర్పణ గురించి ఆలోచిద్దాం. వాళ్ళకొక ఆచారం అండి, ప్రతి ప్రథమ మగబిడ్డను దేవాలయంలో దేవునికి సమర్పణగా అర్పించుకోవటం అనేది వాళ్ళకు ఒక ఆచారం ఉంది, సంప్రదాయం ఉంది. క్రీస్తు ప్రభు మరియమ్మ యోసేపులకు మొదటి సంతానం కాబట్టి వాళ్ళు ఆ సంప్రదాయాన్ని సంపూర్ణంగా పాటించారు. అయితే ఇక్కడ గమనించదగిలింది, ఆయన వాళ్ళు పాటించారు అనేది ఒకటైతే, వాళ్ళ పరిస్థితి ఎలా ఉంది అనేది తెలుసుకోవడం, వాళ్ళ నేపథ్యం ఏంటో మనకు తెలుసు. దావీదు రాజవంశానికి చెందినవారు అయినప్పటికీ క్రీస్తు ప్రభు ఆయన పుట్టింది మాత్రం కటిక దారిద్ర్యంలో, కఠోరమైన పరిస్థితుల్లో వాళ్ళు జన్మించారు. అది ఈ చిన్నారిని దేవాలయంలో సమర్పించినప్పుడు కూడా ప్రతిబింబిస్తుంది. అది వాళ్ళ ఒక గొప్ప ఆచారం, ఒక సంప్రదాయం, ఎంతో ఘనంగా జరుపుకుంటారు. ఒక విధంగా చెప్పాలంటే మనం జ్ఞానస్నానం ఇచ్చినప్పుడు ఎంత గొప్పగా మనం జరుపుకుంటాం, లేదా అన్నప్రస్థానం జరిగేటప్పుడు కూడా మనం అంత ఘనంగా జరుపుకుంటాం మన మగబిడ్డకి. ఆడ ఇప్పుడు అదృష్టం వలన ఆడపిల్లలకు కూడా చేస్తున్నారు, చాలా సంతోషం. ఇటువంటి సంప్రదాయం అనేది ప్రపంచమంతటా ఉంది, అన్ని జాతుల్లో ఉంది. కొన్నిసార్లు మనం బైబిల్ చదివినప్పుడు కొన్ని వివరణలు ఉంటాయి చూడండి, మనకు చాలా దగ్గరగా ఉంటాయండి.
అదేదో అన్య మతస్థుల యొక్క ఆచారం అని మనం పక్కన పెట్టడం అనేది అంత సమంజసం కాకపోవచ్చు. కానీ దాని ద్వారా కూడా మనం మన సాంఘ్యాన్ని, ఆచారాన్ని ఇంకా ఎక్కువగా ఎలివేట్ చేసుకోవచ్చు. దాని గురించి ఇంకా ఎక్కువగా ప్రజలకు మనం ప్రచారం చేసుకోవచ్చు అనేది మనం నేర్చుకుంటే సరిపోతుంది. సరే, ఆ విషయం అట్లా వదిలిపెడితే ఇక బాలయేసును దేవాలయానికి తీసుకొచ్చారు. అయితే వాళ్ళు ఒట్టి చేతులతో రాకూడదు. కనీసం ఎంత పేదవాడైనా రెండు గువ్వలు, రెండు పావురాలను తీసుకొని రావాలి. అయితే ఈ గువ్వలు పావురాలని వాళ్ళు సూచించటం అనేది ఇక్కడ ఒక అంతరార్థం ఉంది. నువ్వు ధనవంతుడివి, ధనవంతురాలివి కాకపోవచ్చు, బహుశా పెద్ద పెద్ద కానుకలు అర్పించుకోలేకపోవచ్చు. ఆనాడు ఆ విధవరాలు ఆ చందా పెట్టెలో వేసిన ఆ రెండు నాణాలను చూసి క్రీస్తు ప్రభు ఎంతగా ఆమెను పొగిడారో మనం ఒకసారి ఆలోచించుకుంటే అటువంటి సందర్భం ఇప్పుడు మనకు ఒకటి కనపడుతూ ఉంది. నువ్వు ఎంత ఇస్తున్నావు, ఏమి ఇస్తున్నావు అనేది కాదు, నీ హృదయపూర్వకంగా ఇవ్వగలుగుతున్నావా, ఏదో ఇవ్వాలి కాబట్టి ఎవరేమనుకుంటారో అన్నట్టుగా చేస్తున్నావా అనేది మనం ఆలోచించుకోవాలి. ఎందుకు ఇక్కడ ఉన్న విషయం ఏమిటంటే, దేవాతి దేవుడు నీకెన్నో కల్పిస్తున్నారు. మరి నీ కృతజ్ఞతా భావాన్ని ఎలా కల్పిస్తావు, ఎలా చూపిస్తావు అనేది చాలా ముఖ్యం ప్రియమైన సోదరు. అది ఇక్కడ మనం తెలుసుకుంటాం. కాబట్టి ఇక్కడ గువ్వలు, పావురాలు. అయితే ఇక్కడ ఇంకొక విషయం మనం తెలుసుకోవాలి. అదే గొర్రెలు కానీ పశువులు కానీ ఎప్పుడు మన దగ్గర ఉంటాయి, అవి మన అయితే మన మందలోనే ఉంటాయి. కాబట్టి ఎప్పుడైనా సరే నువ్వు ఏదో ఒక జంతువుని తీసుకొచ్చి దేవాలయంలో అర్పించుకోవచ్చు. కానీ ఇక్కడ జరిగింది ఏమిటి తెలుసా? వాళ్ళు పెట్టిన ఆ నియమం ఏంటో తెలుసా? కనీసం రెండు గువ్వలు, రెండు పావురాలు. ఆ పావురాలను పట్టుకోవడానికి మన యోసేపు ఎంత కష్టపడ్డాడో పాపం. ఆ గువ్వలు దొరికినాయో అంత తేలిగ్గా లేదో కూడా తెలియదు. సరే, ఆ వివరాలన్నీ మనం అనవసరంగా ఇక్కడ ప్రస్తావించుకోవాల్సిన అవసరం లేదు. కానీ అవి మనకు ఏదో ఒకటి తెలియజేయాలి. ఈ రెండు రకాల పక్షులు ఎగిరిపోయాయి, ఒక దగ్గర స్థిరంగా ఉండవు ఆ జంతువులు గొర్రెల్లాగా. అటువంటి వాటిని కూడా పట్టుకొని రావాలి. ఏమి లేకపోతే, అంతకు మించిన పశు సంపద నీ దగ్గర లేకపోతే. చూడండి ఎంతటి సౌకర్యాన్ని కలగజేస్తున్నారో. నీవు నిజంగా కృతజ్ఞత తెలియజేసుకోవాలి అంటే ఏదో ఒక రూపాన్ని తెలియజేసుకోగలవు. ఇక్కడ గువ్వలు పావురాళ్ళ రూపంలో అన్నారు.
సరే, వాటిని సంతోషంగానే పట్టుకొని వచ్చారు. మరి పావురాలు ఇంటి దగ్గర పెంచుతున్నారో లేదో మనకు తెలియదు, కానీ పావురాలు అనేవి ఉన్నాయి. గువ్వలు కూడా చాలా తేలిగ్గానే దొరుకుతాయి వాళ్ళకి. వాళ్ళని తీసుకొచ్చి ఇది ఒక ఎత్తు అయితే, ఎందుకు దేవునికి ఆ బిడ్డను అర్పించుకోవటం అనేది ఒక ఎత్తు అయితే, అప్పుడు జరిగిన ఒక గొప్ప సంఘటనను మాత్రం మనం మర్చిపోవద్దు. ఏమిటి అంటే, అక్కడ సిమియోను అనే ఒక ప్రవక్త ఉన్నాడు. ఆ ప్రవక్తను, ఆ బిడ్డను చూసి ఆ సిమియోను తబ్బిబ్బైపోయాడు. ఇంతటి అదృష్టం నా ఇశ్రాయేలు ప్రజలకు ఆ దేవుడు ప్రసాదించారే, నాకు ప్రసాదించారే అని మురిసిపోయాడు, తన్మయత్వం చెందాడు. అది దేవుడు ప్రత్యక్షంగా ఇచ్చిన ఒక వరంగా భావించాడు. ప్రేమన సోదరులారా, ఇక అంతటితోటి ఊరుకున్నాడా? లేదు. నా ఇశ్రాయేలు ప్రజలు ఇంతవరకు ఒక వెలుగు కొరకు ఎదురు చూశారు, నిరీక్షించారు, ప్రాధేయపడ్డారు, దేవుని దగ్గర ప్రార్థించుకున్నారు. అటువంటి రోజు రానే వచ్చింది. ఆ సందర్భాన్ని దేవుడు నాకు ప్రసాదించేందుకు నేను దేవునికి వందనాలు తెలుపుతున్నాను, నా ఇశ్రాయేలు ప్రజల తరపున వందనాలు తెలుపుతున్నట్టుగా ఈ భక్తి సిమియోను ప్రవక్త అక్కడ స్పందించారు. చాలా గొప్ప. ఆయనలో ఎంత ఆధ్యాత్మికత ఉంటే, ఎంత నిజాయితీ ఉంటే, ఎంత దేవుని అనుభూతి అతను రెగ్యులర్గా ప్రతి క్షణం పొందుతున్నవాడు కాకపోతే ఈ అంశాన్ని ఎలా గుర్తించగలిగి ఉంటాడు? కాబట్టి సిమియోను ప్రవక్త మనందరికీ ఒక సందేశాన్ని కూడా అందిస్తున్నారు. ప్రేమైన సోదరులారా, ఇది మనం గ్రహించుకోవాలి. అప్పుడు ఆ బిడ్డను చేతిలో తీసుకున్నాడు. ముద్దాడాడా లేదా అనేది మనకు సువిశేషంలో రాయబడలేదు. బహుశా గ్యారంటీగా ముద్దాడి ఉంటాడు. ఎందుకంటే అసలు గౌరవంతో, భయంతో, ఆశ్చర్యంతో ఆ బిడ్డ వెలు వెనుక ఆ బిడ్డ వైపు చూసి ఉంటాడు. అది ఆయనలో ఉన్న ఆ ఆధ్యాత్మికత, ఆ గొప్పతనం అనేది, ఆ ఔన్నత్యం అనేది కనపడుతూ ఉంది. కాబట్టి దేవుని ఎడల, ప్రభు ఎడల మనము ఎటువంటి స్పందనను వ్యక్తపరుస్తాము అనేది ఇక్కడ మనం మనకు మనం తెలుసుకోవాలి ప్రియమైన సహోదరి సహోదరులారా. ఇక ఆయన చెప్పింది ఏంటంటే, బిడ్డను తీసుకొని ఇది ఈ బిడ్డ కోసమే. ఎవరా బిడ్డ? మెస్సాయ.
ఆయనకు మూడు పేర్లు ఉన్నాయి, యేసు అని, ఇమ్మాన్యుయేలు అని, క్రీస్తు అని. ఇక ఆ తర్వాత ఎన్నో రకాల పేర్లు లేదా బిరుదులు మనకు సువిశేషాలు కనపడుతూ ఉంటాయి. సరే, వాడి జోలికి నేను ఇప్పుడు వెళ్ళట్లేదు. కానీ ఈ యేసు రక్షకుడు లోకానికి ఒక వెలుగుగా ఉంటున్నాడు. ఆ వెలుగు కోసమే ఇశ్రాయేలు ప్రజలు ఇంతకాలం నిరీక్షించారు. ఆ గడియ రానే వచ్చింది అని ఆయన సంబరపడిపోయాడు, దేవుణ్ణి స్తుతించాడు. కాబట్టి క్రీస్తు ప్రభు గురించి ఆయన ప్రత్యేకంగా చెప్పినది ఏమిటి అంటే, ఈ చిన్నారి బాలయేసు ఒక వెలుగు. వెలుగు వెలుగుతున్నాడనే కాదు, వెలుగుని మనకు ప్రసాదిస్తున్నారు, ప్రకాశింపచేస్తారు. ఆయనే వెలుగు. ఇది చక్కటి సందేశం. క్రీస్తు ప్రభువు గురించి ఆ సిమియోను ప్రవక్త అంత వయసులో ఉన్నప్పటికీ ఆయనకు ధర్మశాస్త్రాలు బాగా తెలుసు. ఏమి రాయబడింది, దేని కొరకు ప్రజలు తపిస్తూ ఉన్నారు అనేది బాగా తెలుసు. కాబట్టి వాళ్ళ ప్రతినిధిగా వాళ్ళందరి తరపున క్రీస్తు ప్రభువు వెలుగు అని లోకానికి చాటారు. ఆయన జీవితం ధన్యమైంది. మనం కూడా ఆ క్రీస్తు ప్రభు వెలుగులో జీవించాలని, ఆ వెలుగుని మన జీవితంలో మనదిగా మలుచుకొని ఆ వెలుగుకే మనం సాక్ష్యమిద్దాం. అందుకు దేవుడు మనల్ని దీవించుదురుగాక. ఆమేన్.